Top9News కి స్వాగతం. కొత్తపేట గ్రామంలోని రిటైర్మెంట్ కార్యక్రమం mahabubnagar జిల్లా కొత్తపేట గ్రామంలోని టీచర్ రిటైర్మెంట్ అయినందుకు ఘనంగా స్వాగతం టీచర్లు, విద్యార్థులు, గ్రామస్తులు పలికారు.
ఈరోజు కార్యక్రమం ప్రతి ఒక్కరికి వస్తుంది.
పాఠశాలకు వచ్చి దాదాపు 10 సంవత్సరాలు పూర్తవుతున్నది. నేను వచ్చిన కొత్తలో పాఠశాల కొంచెం ఒక ఎడారిగా, ఒక లోయలాగా ఉండేది. నాకు మా ఊరు ఏమో కానీ కొత్తపేట పెద్ద మనుషులు ఇప్పుడు చెప్పారు కదా, వాళ్ళందరూ నాకు సొంత బిడ్డల్లాగా, సొంత సోదరులాగా నాకు సాయం చేసి వాళ్ళు తలా ఇంత చేసుకొని మనకు జాలి గ్రిల్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ ఇదంతా మేము ప్రొక్లైన్వేటి గ్రౌండ్ అంతా చేసుకున్నాము. చాలా చక్కగా చేసుకొని ఎడారిలా ఉన్నది మన స్కూల్ని ఒక చెట్లతో నందనవనంగా మార్చుకున్నాము. కానీ ఈ ఒక మారుమూల గ్రామంలో పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు చేసే సేవ మాత్రం ఎన్నడూ మరవరాంది. వాళ్ళు ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటారు. మనకు పట్టణాల్లో దొరికే ప్రేమ మాత్రము దొరకదు. మా గ్రామంలో దొరికే ప్రేమనే చాలా అతి దగ్గరగా ఎంత ప్రేమగా చూసుకుంటారంటే ఇంకా వాళ్ళని ఎప్పుడూ మరవలేము, జీవితంలో ఎన్నడూ మరవలేము. నాకు యాక్చువల్గా దాదాపు నాకు ఇంటర్లో మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను చదువుకోవాలని కోరిక ఉందంటే నాకు ఇద్దరు చిన్న పిల్లలు, ఒక 1 year 2 years పిల్లలు ఉన్నప్పుడు నన్ను నా భర్త చాలా పూర్తి సహకారంతో చదివించిండు. 2 డిగ్రీలు చేశాను, అట్లే 2 పీజీలు చేశాను. తర్వాత నేను ఉద్యోగము డిస్టిక్లో 6వ ర్యాంక్, జనరల్ కోటాలో 6th ర్యాంక్లో ఓపెన్ కేటగిరీలో 2 పోస్టులు సంపాదిస్తే కలెక్టర్ గారు హ్యాట్సప్ చెప్పి చప్పట్లు కొట్టినారు. మీకు 2 పోస్టులు వచ్చినాయి, ఇంత గ్రేట్, మీరు ఏం చేస్తారు అంటే, నాకు అప్పుడు తెలియక చిన్నపిల్లలు ఉంటే నాకు ఇష్టమని చిన్నపిల్లల స్కూల్లో చేస్తానని చెప్పాను. కానీ అది ఎక్కడో మారుమూల గ్రామంలో వచ్చేసరికి ఆ ఊరు తెలియక నేను హై స్కూల్లో జాయిన్ అయ్యాను. దానివల్ల ఫలితమేమో తొందరగా GHM అయ్యాను. దాదాపు 28 ఏళ్ళ సర్వీస్ పూర్తి చేశాను. ఎన్నో ఒడిదుడుకున్నప్పుడు కూడా గట్టిగా మా వారి సహకారంతో, విలేజ్ సహకారంతో, నా ఫ్యామిలీ సహకారంతో, ఇతరుల ఫ్రెండ్స్ సహకారంతో నెగ్గుకొచ్చాను. చాలా చక్కగా ఎటువంటి పొరపాట్లు చేయకుండా నా వృత్తి ధర్మం అయితే నేను సగర్వంగా నిర్వహించానని నేను మాత్రం గట్టిగా చెప్పగలను. నేను రిటైర్ అయినా కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది, ఎందుకంటే ఎటువంటి పొరపాట్లు చేయలేదు కనుక చాలా చక్కగా నిర్వర్తించానని నాకు నమ్మకం ఉంది.
I'm doctor Madhavi Reddy, Indira madam గారి డాటర్, రవికిరణ్ రెడ్డి మా తమ్ముడు son. I just want say one thing. మా అమ్మ చిన్నప్పటి నుంచి, though she's a working lady, ఇంట్లో కూడా బయట కూడా మేనేజ్ చేసి మాకు ఏది చిన్నప్పటి నుంచి తక్కువ కాకుండా, ఆమె చాలా బిజీగా ఉన్న స్కూల్లో వర్క్ చేసుకుంటూ బయట కూడా పని చేసుకొని ఇంట్లో కూడా మమ్మల్ని చదివించి మాకు ఏది తక్కువ కాకుండా పెంచింది మా ఇద్దరిని. యా.
అంటే అమ్మ గురించి చెప్పాలంటే తను నాకు గుర్తుంది, తను రోజుకి 70 కిలోమీటర్లు పోవడం, 70 కిలోమీటర్లు అంటే 140 కిలోమీటర్లు డైలీ ట్రావెల్ చేసే స్కూల్కి వెళ్ళేదానికి. అక్కడ నేను తను ఫస్ట్ డే డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ 2 గదులు ఉండేవి. నేను తను అక్కడ నుంచి తీసుకొచ్చినప్పుడు ఆ పర్టికులర్ స్కూల్ నుంచి అక్కడ 2 బిల్డింగ్స్ ఉన్నాయన్నమాట. That is how she works. అంటే తను పిల్లల కోసం చేయాలి, అందరు పిల్లలు ఎదగాలి, వాళ్ళ కోసం మినిస్టర్ని కలవాలి, కలెక్టర్ని కలవాలి అని తను చాలా కష్టపడేది ముందు ఎప్పటి నుంచో. అది తను.